Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు ముందుకు వేస్తే చస్తావ్ 5వ భాగం. రచన వసుంధర గారు. మరి కథలోకి వెళ్దామా? అడవిలో 3 కిలోమీటర్ల దూరం వరకు వచ్చాక వారికి ఒక విచిత్ర జంతువు కనపడి ఆగిపోయారు. అది నిలువెత్తు ఉంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఒక చెయ్యి కుడి పక్కగా జాపి ఉంది. రెండో చెయ్యి పొట్ట మీద ఉంది. చాలా భయంకరంగా కనిపిస్తున్న ఆ జంతువును చూసి బృందం అంతా కాస్త దూరంలోనే ఆగిపోయింది. ఆ జంతువు వీళ్లను సమీపిస్తుందని చాలాసేపు కదలకుండా వాళ్ళు అలా అక్కడే నిలబడిపోయారు. రామేశం ఆలోచిస్తున్నాడు, అది ఏ జాతి జంతువు? సాధారణమైన ఈ అరణ్యంలోకి అది ఎలా వచ్చింది? ఈ అరణ్యంలో చరిత్ర కందని జంతుజాలముందా? బృందం ఈ విషయాన్ని చర్చించారు కానీ వారికి అంత తృప్తిగా లేదు. భారతదేశపు అరణ్యాల్లోని జంతుజాలం గురించిన సర్వేలో విచిత్ర జంతువులున్నట్టెక్కడా అభివర్ణించబడలేదు. చాలాసేపు అక్కడ ఆగాక ట్యాక్సీ వాలా ధైర్యం చేశాడు. ఏమైతే అయ్యింది, తాను ముందుకెళ్ళి దాని సంగతి చూస్తానన్నాడు. ఎవరూ అతన్ని వారించలేదు, ప్రోత్సహించలేదు. ట్యాక్సీ వాలా అడుగులు అడుగేసుకుంటూ ఆ జంతువుని సమీపిస్తూ ఉన్నాడు. అది ఎర్రటి కళ్లతో అతని వైపే చూస్తోంది, కానీ కదలటం లేదు. ట్యాక్సీ వాలాలో క్రమంగా ధైర్యం పెరిగింది. అతను ఆ జంతువును సమీపించి గట్టిగా కేక పెట్టాడు. హేయ్, అంతా ఇలా రండి, ఇది బొమ్మ. అతడి కేకలు విని అంతా పరిగెత్తుకొచ్చారు. నిజంగానే అది బొమ్మ, కానీ జీవకళ ఉట్టిపడుతోంది. కదలిక లేని కారణంగా తప్పితే దాన్ని బొమ్మ అని గ్రహించడం కష్టం. అయితే ఈ బొమ్మ ఇక్కడికి ఎలా వచ్చింది? ఎవరు దీన్ని ఇక్కడ ఉంచారు? ఎందుకు ఉంచారు అన్నాడు రామేశం. అంత ఆలోచనలో పడ్డారు, కానీ సరైన సమాధానం ఎవరికీ దొరకలేదు. ఈ బొమ్మ చేయి ఒకటి ఒకవైపుగా సూచిస్తోంది, అటు వెడితే ఏమైనా వింత మన కళ్ళబడవచ్చు అన్నాడు జోగారావు. అందరికీ అది సబబుగా తోచింది. రామేశం మాత్రం బొమ్మ సూచించిన వైపు వెళ్తే మనం కాలిబాటను వదిలిపెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత దారి మరిచిపోతే ఈ అరణ్యంలో మనం చిక్కుపడిపోతామేమో ఆలోచించండి అన్నాడు. అయితే మిగతా అందరికీ బొమ్మ సూచించిన వైపు వెళ్లాలనుంది. ఆ మాటకొస్తే అనుమానాన్ని వెల్లిబుచ్చిన రామేశానికి కూడా అటే వెళ్లాలనుంది. అక్కడ అందరూ ఫలహారాలు తీసుకున్నారు. బొమ్మకు సమీపంలోనూ ఒక నీటి వాగు కనపడింది. అంతా వాగులో నీరు తాగారు. నీరు తీయగా ఎంతో రుచిగా ఉంది. ఆ నీరు తాగాక అందరిలోనూ కొత్త ఉత్సాహం కలిగింది. మళ్లీ ప్రయాణాన్ని కొనసాగించారు. వారు అలా 2 కిలోమీటర్ల దూరం నడిచి ఒక కొండ వద్దకు చేరారు. కొండ వారి దారికి అడ్డంగా ఉంది. ఇక్కడ ఒక సొరంగ మార్గం ఉంది అంటూ అరిచాడు జోహారి. అందరూ ఆతృతగా అటు చూశారు. నిజమే, ఆ కొండలో ఒక చిన్న గుహ ఉంది. దానినే జోహారి సొరంగ మార్గం అంటూ అరిచాడు. ఏం చేద్దాం అన్నాడు ఠాకూర్.
ఇలాంటి గుహల్లో ఒక్కోసారి కొండ చిలవలు ఎదురు కావచ్చు అన్నాడు రామేశం. గుహ ముందు వారు పరిశీలించి చూస్తున్నారు. ఏదో కొత్త విశేషం కనుక్కోబోతున్నట్టు వారి కళ్ళు ఉత్సాహంతో మెరుస్తున్నాయి. ఉన్నట్టుండి గుహలో ఏదో అలికిడి వినిపించింది. బృందమంతా చటుక్కున పక్కకు తప్పుకున్నారు. కొంతసేపటికి గుహలోంచి ఒక మనిషి బయటకొచ్చాడు. వాడి భుజం మీద ఏదో సంచి ఉంది. అందరూ ఊపిరి బిగబట్టి వాణ్ణి చూస్తున్నారు. వాడు భుజం మీద సంచి కిందగా దింపి సంచిలోంచి కొన్ని బట్టలు బయటికి తీశాడు. కొద్ది నిమిషాల్లో వాడి నాగరిక వేషం ఆటవిక వేషంగా మారిపోయింది. సంచిలోంచి వాడు కొన్ని వస్తువులు బయటికి తీసి లెక్కబెట్టి సంచిలో పెట్టేసుకున్నాడు. తర్వాత సంచిని భుజానికి తగిలించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు చాలా దూరం వెళ్ళిపోయాడని నమ్మకం కుదిరాక అంతా మళ్ళీ గుహ ముందుకొచ్చారు. ఎవరు వాడు అన్నాడు ఠాకూర్. ఆటవిక వేషంలో ఉన్న నాగరికుడు, నాగరిక వేషంలో ఉన్న ఆటవికుడు, ఇద్దరిలో ఒకడై ఉండాలి. కానీ వాడి సంచిలో బంగారపు టచ్చులున్నాయి అన్నాడు రామేశం. అవును, పచ్చగా తళతళా మెరుస్తోంది. అంత బంగారం వాడికెక్కడిది అన్నాడు జోహారి. వాడు గుహలోంచి బయటకొచ్చాడు అన్నాడు ఠాకూర్. ఆ గుహలో ప్రవేశించాలని అతడికి చాలా ఆతృతగా ఉంది. మనిషి ఒకడు గుహలోంచి వచ్చాడు కాబట్టి గుహలో ప్రమాదకరమైన జంతువులేమీ ఉండవని కూడా వారు అనుకున్నారు. ముందుగా ట్యాక్సీ వాలా, ఆ వెనక ఠాకూర్, ఆ వెనక జోగారావు, జోహారి, రామేశం గుహలోకి ప్రవేశించారు. గుహలో చీకటిగా ఉంది. జోహారి జేబులోంచి అగ్గిపెట్టి తీశాడు. అతను గీసిన పుల్ల వెలుగులో గుహలో మూలగా కూర్చున్న మనిషి వాళ్ళ కళ్ళబడ్డాడు. వాడికి 40 ఏళ్లుంటాయేమో. వీళ్ళందరికేసి అదో రకంగా చూస్తున్నాడు. అగ్గిపుల్ల ఆరిపోయింది. ఇంకో పుల్ల వెలిగించాడు జోహారి. రామేశం ఆ మనిషిని సమీపించాడు. అడుగు ముందుకేస్తే చస్తావ్ అన్నాడు ఆ మనిషి. రామేశం చటుక్కున ఆగిపోయాడు. అతన్ని దాటుకుని ట్యాక్సీ వాళ్ళ ఆ మనిషి వైపు నడవబోయాడు. మళ్ళీ అదే హెచ్చరిక, అడుగు ముందుకు వేస్తే చస్తావ్. రామేశం ఆ మనిషినే పరీక్షగా చూస్తున్నాడు. అతడి పెదవుల కదలిక, కంఠం విచిత్రంగా తోచాయి ఆయనకి. ట్యాక్సీ వాళ్ళ భుజం తట్టి, ఈ మనిషి కూడా బొమ్మేనని అనుమానంగా ఉంది, ఏమంటావు అన్నాడు. మీరు సరిగ్గా ఊహించారు. మనలో ఒకరు ధైర్యం చేసి అడుగు ముందుకేసి చూసి ఏమవుతుందో గ్రహించాలి అంటూ ట్యాక్సీ వాళ్ళ ఆ మనిషిని సమీపించాడు. ఆ మనిషిలో ఎక్కడా ఏ విధమైన చలనము లేదు. ట్యాక్సీ వాళ్ళ ఆ మనిషిని తాకేటంత దూరానికి రాగానే అతడు గిరగిరా తిరగటం ప్రారంభించాడు. అలా కాసేపు తిరిగాక ఆ మనిషి నేలలోకి కృంగిపోయాడు. ముందుకు వెళ్ళడానికి ఇప్పుడు సన్నని మార్గం అగుపిస్తోంది. ఇది వరకటి మీద వెలుతురు కూడా వచ్చింది గుహలోనికి. అందరికీ ఆ అనుభవం వింతగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. అందరూ ఆ సన్నని మార్గాన్ని అనుసరించారు. అందరికంటే ముందు ట్యాక్సీ వాలా నడుస్తున్నాడు. వెనక రామేశం ఉన్నాడు. ఆ మార్గం క్రమంగా విశాలమైంది. క్రమంగా వెలుతురు కూడా అధికమైంది. సుమారు పావుగంట నడిచి వారు గుహలోంచి బయటకొచ్చారు. అక్కడ వారికి కనపడ్డ దృశ్యం వారిని అమితాశ్చర్యపరులను చేసింది. అందరూ రెప్ప వాల్చకుండా అటే చూస్తున్నారు. సుమారు 20 ఏళ్ల ప్రాయపు పిల్ల ఒకతే అర్ధనగ్నంగా నృత్యం చేస్తోంది.
25 ఏళ్ల యువకుడు అక్కడ ఆ నృత్యం చూసి ఆనందిస్తున్నాడు. ఆ ప్రాంతంలో ఈ బృందానికి ఇది ఊహించని దృశ్యం. ఆ ఆశ్చర్యమే వీరిని ఆ జంటకు పట్టించింది. ఆ యువతి వీరిని చూస్తూనే నృత్యం ఆపింది. ఆ యువకుడు పరుగున వీరి దగ్గరకొచ్చి, ఎవరు మీరు, ఇక్కడికి ఎలా వచ్చారు అని అడిగాడు. మేము యాత్రికులం, ఇక్కడ చాలా వింతలు చూడొచ్చని తెలిసి వచ్చాం అన్నాడు రామేశం. ఇక్కడ వింతలు చూడగలమని ఎవరు చెప్పారు మీకు? గంగాపురం ప్రెసిడెంటు అన్నాడు రామేశం. ఆ యువకుడి ముఖంలో రంగులు మారాయి. ఇంకా ఏం చెప్పాడు అన్నాడు. ఇంకేమీ చెప్పలేదు అన్నాడు రామేశం. మిగతా నలుగురు ఆ సంభాషణలో కలగజేసుకోలేదు. ఇక్కడేమీ విశేషాలు లేవు, మీరెళ్ళొచ్చు అన్నాడు ఆ యువకుడు. మీరెవరో, ఇక్కడేం చేస్తున్నారో తెలుసుకోవచ్చా అన్నాడు రామేశం. కూడదు అన్నాడు యువకుడు ముక్తసరిగా. సరే అయితే మీ పని మీరు చేసుకోండి, మా పని మేం చేసుకుంటాం అన్నాడు రామేశం. తన సంభాషణ వివరాలు ఆయన జోహారి ఠాకూర్లకు తెలియపరిచాడు. కాస్త దూరంలో ఒక ఆలయం కనపడుతోంది అన్నాడు ట్యాక్సీవాలా. అందరూ అటువైపు కదిలారు. మీరు అలా వెళ్ళటానికి వీల్లేదు అంటూ చటుక్కున ఆ యువకుడు వారి ముందుకొచ్చి అడ్డంగా నిలబడ్డాడు. ఎందుకని అన్నాడు ట్యాక్సీవాలా. నేను చెప్తున్నాను గనక. నువ్వెవరు నాకు చెప్పటానికి? ఆ యువకుడు ట్యాక్సీవాలాను సాచి లెంపకాయ కొట్టాడు. ఒక్క దెబ్బలో అతడి కింద పడిపోయాడు. ఎవ్వరూ అడుగు ముందుకు వేయొద్దు అన్నాడు ఆ యువకుడు ఇంగ్లీష్లో. నేను వేస్తున్నాను అంటూ ఠాకూర్ ఒక అడుగు ముందుకు వేయటమే కాకుండా ఆ యువకుణ్ణి బలంగా ఒక్క తాపు తన్నాడు. ఆ యువకుడు కింద పడి దొర్లాడు. ఈలోగా ట్యాక్సీ వాలా లేచి నిలబడ్డాడు, చెంప చేత్తో తడుముకుంటూ. అతడి కళ్ళలో నీళ్లతో పాటు కొంచెం కోపం కూడా ఉంది. యువకుడు లేచేలోగా జోహార్ ఠాకూర్ వెళ్ళి అతడి రెండు చేతులు పట్టుకుని లేవనెత్తి బిహేవ్ your self అన్నారు. యువకుడి మొహంలో ఇప్పుడు కోపం స్థానంలో కంగారుంది. అతను రామేశం వంక తిరిగి, నా తొందరపాటును మన్నించండి, కానీ వెంటనే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. మేమెందుకు వెళ్ళిపోవాలో చెప్తే అలాగే చేస్తాం. ఏది ఏమైనా ఇంత దూరం వచ్చి ఇక్కడున్న ఆలయాన్ని చూడకుండా ఎలాగూ వెళ్ళాం అన్నాడు రామేశం. మీరు ఆలయం చూడటానికి వీల్లేదు. ఎందుకని? చెప్పకూడదు, కానీ చూస్తే మీకే ప్రమాదం. చెప్పకపోతే నీకు ప్రమాదం అంటూ జోగారావు ఆ మనిషి మీదకి పులిలా దూకాడు. జోహారి ఠాకూర్ కూడా యువకుడికి కాసేపు దేహశుద్ధి చేశారు. అయితే అతడి నోటి వెంట ఒక్క మాట కూడా బయటికి రాలేదు. వీడి చేత నిజాన్ని కక్కించలేం, ఆ అమ్మాయిని లాక్కొస్తే సరి అన్నాడు ఠాకూర్. ఈలోగా ఆ అమ్మాయి అక్కడికొచ్చింది. ఇది చాలా ప్రమాదకరమైన స్థలం. ఆ ఆలయంలో ఒక అపూర్వమైన నిధి ఉంది. ఎంత తీసినా తరగని బంగారం అక్కడుంది. ఆ రహస్యం కొంతమందికి తెలుసు. వాళ్ళు ఇక్కడి నుంచి బంగారాన్ని తరలించుకుపోవడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. అందుగురించి ఆలయంలో చాలామంది పనిచేస్తున్నారు. బంగారం అంతా ఒక్క చోట లేదు, రకరకాల ప్రదేశాల్లో నిక్షిప్తమై ఉంది. ఆ ప్రదేశాలను కనుక్కుని అందులోని బంగారాన్ని బయటపెట్టడానికి పెద్ద ఎత్తున కృషి జరగాలి. ఇక్కడి బంగారాన్నంతా బయటికి తరలించడానికి 5-6 ఏళ్లు పడుతుందని అంచనా.
ఇక్కడ చాలామంది పనిచేస్తున్నారు కదా, వారందరి కోసం నాలాంటి ఆడవాళ్ళని తీసుకొస్తున్నారు. నేను వీళ్ళ మనిషిని గాను, వీళ్లకు బందీని. నా దురదృష్టం కొద్దీ వీళ్ళకి చిక్కి ఇక్కడ నాకు నచ్చని జీవితం గడుపుతున్నాను. ఆలయం సమీపించారంటే మీరు మరీ ప్రపంచాన్ని చూడలేరు. బయట వారు రారన్న ధైర్యంతో ఇక్కడ కాపలా లేదు. మనం వెంటనే బయటికి పోయి ప్రాణాలు దక్కించుకుందాం. నన్ను ఇక్కడి నుంచి బయట ప్రపంచానికి తీసుకుపోగలిగితే మీకు నేను ఆ జన్మాంతం రుణపడి ఉంటాను అంది యువతి. ఆమె అన్న మాటల అర్థాన్ని జోగారావు జోహారి ఠాకూర్లకు వివరించి చెప్పాడు. ఆ విషయ వివరాలు రామేశం బృందానికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు ట్యాక్సీవాలా. అంతా అయోమయంగా ఉంది అన్నాడు ఠాకూర్. ఈ యువతి మనస్సు తప్పుదారి పట్టించడం లేదన్న గ్యారంటీ ఉందని మీకు తోస్తోందా అన్నాడు రామేశం. మళ్ళీ అందరూ ఆలోచనలో పడ్డారు. రామేశం అనుమానానికి ఆ యువతి ప్రత్యేకంగా సంజాయిషి ఇవ్వకుండా తనకు అవసరం లేదన్నట్టుగా ఊరుకుంది. మనకు ఆలయం దగ్గరికి వెళ్లకుండా ప్రయత్నించాలని ఈ ఇద్దరూ ప్రయత్నిస్తున్నారు. మనం అక్కడికి వెళ్లకుండా. యువకుడు బెదిరించి చూశాడు, ప్రయోజనం కనపడలా. ఈ యువతి అట్నుంచి నరుకు రావడానికి ప్రయత్నిస్తోంది. రోడ్లో తలపెట్టి రోకటిపోటుకు భయపడటం ఎందుకు? మనం వెళ్ళి ఆలయంలోని విశేషాలను చూసొద్దాం అన్నాడు రామేశం. నేను చెప్పవలసింది చెప్పాను. ఇప్పుడు మీరు చేస్తున్న సాహసం వల్ల మిమ్మల్ని మీరు రక్షించుకోలేరు, నన్ను రక్షించలేరు అందా యువతి. ఆ యువకుణ్ణి యువతిని వెంటబెట్టుకుని ఆ ఐదుగురు ఆలయం వైపు నడిచారు. ఓ కంట ఆ యువకుణ్ణి యువతిని కనిపెడుతూనే ఉన్నప్పటికీ అందరికీ గుండెలు అదురుతూనే ఉన్నాయి. ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరికెరుక. అంతా ఆలయంలోకి ప్రవేశించారు. అది ఒక శివాలయం. ఏనాటిదో గాని ఆ ఆలయం మీది శిల్పం అద్భుత కళా సృష్టి అని చెప్పవచ్చు. అంతా ఆలయం చుట్టూ తిరుగుతున్నారు. ఎక్కడా వేరే మనుషుల అలికిడి లేదు. ఆలయం చుట్టూ తిరగడమే కాక తిరగడం అయ్యాక వారు లోపలికి ప్రవేశించారు. ముందుగా ట్యాక్సీ వాళ్ళ వెనక జోహారి, యువకుడు జోగారావు, ఆ వెనక ఠాకూర్, యువతి, రామేశం అంతా లోపలికి ప్రవేశించారు. అక్కడి దృశ్యం వారిని ఆశ్చర్యచకితులం చేసింది. ప్రవేశ ద్వారం వద్ద నంది విగ్రహం ఉంది. అది రెండుగా చీలి ఉంది. అటు ఇటు బంగారపు పలకలు ఫ్రేమ్లు అమర్చబడి ఉన్నాయి. అలాగే ధ్వజస్తంభం కూడా బంగారపు పలకలమయంగా ఉంది. ఇది నిజంగానే అపూర్వనిధి అన్నాడు ఠాకూర్. లోపల గుడి చాలా విశాలంగా ఉంది. ఎప్పుడు కట్టారో ఎవరు కట్టారో కానీ ఆ కట్టడం ఇంతవరకు చెక్కు చెదరకపోవటం చాలా ఆశ్చర్యం. అంతా వెళ్ళి కాసేపు మంటపంలో విశ్రమించారు. మన ట్రిప్పు ఫలించింది. ఇది నిజంగానే జీవితానికి ఒక అనుభూతిగా మిగిలిపోతుంది అన్నాడు రామేశం. ఆంధ్రదేశంలో అంతవరకు చూసిన ఆలయాలన్నీ దీని ముందు శిల్ప సౌందర్యంలోనూ వైశాల్యంలోనూ కూడా దిగదుడుపుగా ఉన్నాయి. వాటం చూస్తుంటే ఈ గుడిలోని ప్రతి శిల్పము బంగారంతో నిండి ఉంది అనిపిస్తోంది అన్నాడు జోహారి.
అలా అనుకోవటానికి వీల్లేదు. ప్రతి శిల్పాన్ని జాగ్రత్తగా పరీక్షించి బంగారం ఉన్నది లేనిది తెలుసుకోవచ్చు. అలాగే మరి కాస్త జాగ్రత్త వహిస్తే ఏ శిల్పాన్ని దెబ్బతీయకుండానే జాగ్రత్తగా బంగారాన్ని సొంతం చేసుకోవచ్చు. నంది విగ్రహము, ధ్వజస్తంభము కొన్ని రహస్యపు మేటల సహాయంతో తెరవబడ్డాయి. ఇక్కడున్న విగ్రహాలు శిలా విగ్రహాలను పోలి ఉన్న వాస్తవానికి అవి లోహ నిర్మితాలు అందా యువతి. నువ్వు లోపల మనుషులున్నారని చెప్పావు గానీ ఎవరూ లేరు అన్నాడు జోగారావు. అవును, అబద్ధం చెప్పాను. ఇక్కడున్న ఈ బంగారాన్ని మీరు కళ్ళతో చూస్తే ఉత్తి చేతులతో కదలగలుగుతారా? మీలో ఆశ రేగుతుంది. అక్కడి నుంచి కష్టాలు ప్రారంభమవుతాయి. నాకంటే అనుభవం గలవారు, మీకు నేనేం చెప్పగలను అందా యువతి. అయితే ఇక్కడ మనుషులు లేరా అన్నాడు రామేశం. ఈ రోజున లేరు. ఒక వారం రోజుల్లో ఇక్కడ హడావిడి ప్రారంభమవుతుంది. అంతవరకు ఈ ప్రాంతానికి నేను ఇతను కాపలా అందా యువతి యువకుని చూపిస్తూ. అయితే నువ్వు కూడా వీళ్ళ మనిషివే అన్నమాట అన్నాడు జోగారావు. కాదు, నేనిక్కడ బందీని. నేనొక్కతనే కాదు, ఇంకా కొందరు ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ బందీలుగా అంది యువతి. రప్పించు చూద్దాం అన్నాడు ట్యాక్సీ వాళ్ళ యువకుని వంక తిరిగి. ఆమె చెప్తున్నవన్నీ అబద్ధాలు. తనే ఇక్కడ వ్యవహారానికి నాయకురాలు, మిమ్మల్ని బుట్టలో వేసుకోవాలని చూస్తోంది అన్నాడు యువకుడు. వీళ్లతో మనకేమిటి కానీ ఇప్పుడు ఏం చేయాలి మనం అన్నాడు రామేశం. ఈ పూటకి ఇక్కడ విశ్రాంతి తీసుకోవాలన్నాడు జోహారి. ఆ తర్వాత శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంటారు అని నవ్వింది ఆ యువతి. రామేశం తన బృందంతో అన్ని విషయాలు చర్చించాడు. ఏం చేయాలో ఎవరికీ తోచటం లేదు. తమ కళ్ళబడ్డ ఈ అపూర్వ నిధిని వశపరుచుకోవాలని అందరికీ ఉంది. అయితే దీని ఉనికిని ప్రభుత్వానికి తెలియజేయాలని రామేశం అభిప్రాయపడ్డాడు. ఆయన అభిప్రాయాన్ని ఆమోదించినా ఆమోదించకపోయినా ఎవరూ వ్యతిరేకించలేదు. ఇక్కడి నుంచి ఎలా బయటపడాలో పెద్ద సమస్యగా మీరు గుర్తించినట్టు లేదు. అందుకే వృధా కాలయాపన చేస్తున్నారు. ఇక్కడి నుంచి తప్పించుకోవటం కష్టమే. తప్పించుకుని బ్రతికి బయటపడటం అసాధ్యమే అందా యువతి. ఆమెకు తామక్కడ ఉండటం ఇష్టం లేదని రామేశానికి అర్థమైంది. అంటే ఈ రాత్రి కూడా ఇక్కడ ఏదైనా విశేషం జరుగుతుందా, లేక ఈమె నిజంగా బయటపడాలని తహతహలాడుతుందా? ఏది ఏమైనా ఈ రాత్రికి తామిక్కడ విశ్రాంతి తీసుకోక తప్పదు. చీకటి పడుతోంది. ఇంకిప్పుడు ఎక్కడికి వెళ్తారు? అంతా భోజనాలు చేశారు. రామేశం ఆమె మాటలను సీరియస్గా తీసుకోవటం లేదు. ఆయన ఆలోచనలు పరిపరి విధాలా పోతున్నాయి. గంగాపురంలో ఇప్పుడు ఏం జరుగుతోంది? ఊరి ప్రెసిడెంట్కు తామింకా కనపడకపోవటంతో అనుమానం రాలేదా? ఆయనకి ఈ నిధికి సంబంధం ఉంటే ఇప్పుడు ఆయన ఊరుకుంటాడా? తెల్లారేలోగా మనుషులు తమకు చుట్టుముట్టరా? చుట్టుముడతారని భయపడి ఇప్పుడు వెనక్కి వెళ్తే మాత్రం తాము దొరికిపోమని నమ్మకం ఏమిటి? అడకత్తెరలో చిక్కిన పోకలా ఉంది తమ పని. అయితే ఇందులో విచారించవలసింది ఏమీ లేదు. తాము కావాలంటే ఇందులో ఇరుక్కున్నారు కావాలనే. ఒక అపూర్వ నిధిని కళ్ళారా చూశామన్న ఆనందం ముందు ఈ కష్టాలు ఒక లెక్కలోనివి కావు. గంగాపురం ప్రెసిడెంట్కు కూడా తామంటే భయం ఉంది. సాధ్యమైనంత వరకు తమ ప్రాణాలు తీయడు. రాత్రి అంచెలంచెలుగా మెలకుగా ఉండి కాలం గడపాలని వాళ్ళు అనుకున్నారు.
అయితే వారికి ఆ శ్రమ అవసరం లేకపోయింది. రాత్రి 10 గంటల కల్లా అక్కడికి ఒక చిన్న పటాలం వచ్చి చేరింది. వారి వద్ద ఆయుధాలున్నాయి. నా మాట నమ్మలేదు, వినలేదు, నాకు చెర తప్పలేదు సరిగదా, మీరు బందీలవుతున్నారు అందా యువతి. రామేశం బృందం పెద్దగా చలించలేదు. మేము సాధారణ యాత్రికులం, ప్రయాణాలు మాకు సరదా. ఇక్కడున్న ఈ అపూర్వ కళాఖండాన్ని చూడగా మా జన్మ తరించింది. మాకీ నిధి మీద ఆశ లేదు. మేము వచ్చిన పని అయిపోయింది, సెలవిస్తే వెళ్తాం అన్నారు రామేశం. మీరు కావాలని సింహం నోట్లో తలపెట్టారు. మీకులాగే నాకు కొన్ని సరదాలున్నాయి. మీ సరదా తీరిందంటున్నారు కాబట్టి నా సరదా తీర్చుకుంటాను. మీరందరూ వరుసగా ఒకరి పక్కగా ఒకరు నుంచోండి అన్నాడు కొత్తగా వచ్చిన పటాలంలోని నాయకుడు ముందుకొస్తూ. ఐదుగురు ఒకరి పక్క ఒకరు నిలబడ్డారు. మీరు మొత్తం ఐదుగురు ఉన్నారు. మిమ్మల్ని ఐదుగురిని రివాల్వర్తో కాల్చి చంపచ్చు, కానీ అలా చేయను. మీ ఐదుగురికి మంచి పానీయం ఇప్పిస్తాను. అందులో ఒకరి దాంట్లో విషం ఉంటుంది. నేనిచ్చిన పానీయాన్ని అందరూ బుద్ధిగా తాగినట్టయితే మీలో ఒక్కరే మరణిస్తారు, మిగతా వాళ్ళందరూ రక్షించబడతారు. అలా చేస్తే మానవత్వ పాలు ఎక్కువగా ఉన్నట్టు అవుతుంది కదూ అన్నాడు ఆ వ్యక్తి. బృందంలో ఐదుగురికి ముచ్చెమటలు పోశాయి. రామేశం అందరిలోకి ముందుకెళ్ళి, నువ్వు మమ్మల్ని చంపటం అనవసరం. ఏ విధంగానూ మేము మీకు అపకారం కలిగించాం. ఈ నిధి సంగతి మర్చిపోతాం, మమ్మల్ని వదిలిపెట్టేయి. మాలో ఒకరిని చంపడమే నీ ఉద్దేశం అయ్యేటట్టయితే నన్ను చంపేసేయి, అందరిలోకి ముసలివాణ్ణి అన్నాడు. హఠాత్తుగా ఆయన గొంతులో ధైర్యం ధ్వనించింది. జోగారావు ఠాకూర్కి పరిస్థితి వివరించాడు. ఠాకూరు మొహం కోపంతో జేవురించింది. చూడు, నాకు చావంటే భయం లేదు. ధైర్యంగా ఇక్కడికి వచ్చాను. ధైర్యంతోనే ఇక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటాను. నా ప్రాణాల కోసం వీళ్ళని దేబరించను అన్నాడు. జోహారీ ట్యాక్సీ వాలా మాత్రం కాస్త దిగులుగా ఉన్నారు. అంతవరకు ఉన్న ఉత్సాహం మాయం కాగా వాళ్ళు ప్రాణభీతితో ఆ వ్యక్తి వంకే చూస్తున్నారు. ఆ వ్యక్తి తన వెనకున్న ఒక మనిషికి సైగ చేశాడు. వెంటనే ట్రేలో ఒక మనిషి ఐదుగురి ముందుకి వచ్చాడు. ట్రేలో 5 గ్లాసులున్నాయి. గాజు గ్లాసుల్లో రంగు లేని ద్రవం కనపడుతోంది. ఈ ఐదింటిలో ఒకటి మాత్రమే విషం. మీ మీ గ్లాసుల్ని మీరే ఎన్నుకోండి. ఎవరు చావును ఆహ్వానిస్తారో తమాషా చూద్దాము. అందరూ తలో గ్లాసును అందుకోండి. పిచ్చి పిచ్చి వేషాలు వేశారో ఐదుగురు చస్తారు అన్నాడు ఆ వ్యక్తి. ఐదుగురు ఆ గ్లాసులు వంకే చూస్తున్నారు. ఆ గ్లాసుల్లో వారికి మృత్యువు కనపడుతోంది. అందులోనూ కోరి ఆప్యాయంగా ఆహ్వానిస్తున్నటువంటి మృత్యువు. ఆ వ్యక్తి రివాల్వర్ గాలిలోకి పేల్చాడు. రెడీ, 1 2 3. ఐదుగురు 5 గ్లాసులు అందుకుని గటగట పానీయాన్ని తాగేశారు. తర్వాత ఒకరి వంకొకరు చూసుకున్నారు. అందరికీ కడుపులో తిప్పుతున్నట్టే ఉంది కానీ ఎవరికీ ఏమీ కాలేదు. ఆ వ్యక్తి నవ్వాడు. ఆశ్చర్యం, మీలో ఎవరూ చావలేదు, అంతా బాగానే ఉన్నారు. తప్పకుండా చచ్చిపోతానని మీరు అనుకున్నారు, కానీ మీలో ఎవరూ చావరని నాకు తెలుసు. ఎందుకంటే పాలల్లో ఉప్పు కల్పిస్తే అవి విరుగుతాయి. మీలో ఒకరు విషం తాగిన మాట నిజం, కానీ ఆ విషం విషంలా పనిచేయటానికి మీకు మరో ట్యాబ్లెట్ వేసుకోవాల్సి ఉంటుంది. నా మనిషి మీ దగ్గరికి 5 ట్యాబ్లెట్స్తో వస్తాడు. అందరూ తల ఒకటి వేసుకోండి. అప్పుడు ఏం జరుగుతుందో తమాషా చూద్దాం.
ఐదుగురి ముందు ట్యాబ్లెట్స్ కనపడుతున్నాయి. అవే మృత్యు గుళికలని వారికి తెలుసు. కానీ తప్పదు. మళ్ళీ అందరూ తలా ఒకటి వేసుకున్నారు. అందరూ చూస్తూ ఉండగా కెవ్వుమన్న ఆర్తనాదం వినపడింది. ట్యాక్సీ వాలా కెవ్వుమని అరిచి కింద పడి గిలగిల దన్నుకుని క్షణంలో ప్రాణాలు విడిచాడు. మొదటి దఫా విషం లేకపోవటంలో రామేశం కాస్త సంతోషంగా ఉన్నాడు. ఆ వ్యక్తి తమను భయపెట్టి ఆడుకుంటున్నాడని ఆశపడ్డాడు. ట్యాక్సీ వాలా నేల కూలడంతోనే తమ ప్రాణాలకు నిజంగానే ముప్పొచ్చిందని ఆయనకు అర్థమైంది. అందరూ నేల మీద కొంగి ట్యాక్సీ వాలాను సమీపించారు. కొద్ది నిమిషాల క్రితం వరకు తమతో సరదాగా గడిపిన ఆ మిత్రుడి శరీరంలో ఇప్పుడు ప్రాణాలు లేవన్న నిజం వారికి కలిగించిన బాధ అంతా ఇంతా కాదు. అన్నింటికీ తనే ముందడుగు వేస్తూ వచ్చాడు. ఆఖరికి మృత్యువును ఆహ్వానించడంలో కూడా అన్నాడు ఠాకూర్. మీరు నలుగురు బ్రతికి బయటపడ్డామనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. ఇప్పటికీ ఫస్ట్ రౌండ్ అయింది అన్నాడు ఆ వ్యక్తి. అయితే అందరినీ ఒకేసారి చంపేసేరాదు అన్నాడు జోగారావు. అందుకు నాకేం అభ్యంతరం లేదు. మీకు ఒక అవకాశం ఇచ్చి చూద్దామని మానవత్వం గల మనిషిగా నేను అనుకుంటున్నాను. మీరంతా ఆలయ ముఖద్వారం చేరి గుహ వైపు పరిగెత్తండి. నేను ముఖద్వారం దగ్గరకు వచ్చి రివాల్వర్ కాలుస్తాను. తప్పించుకోగల వాళ్ళు అదృష్టవంతులు. అసలు ఈ ప్రాంతం చేరి ఇంతసేపు బ్రతికిన వాళ్లే అదృష్టవంతులు. సెకండ్ రౌండ్లో ఎంతమంది రక్షించబడతారో చూద్దాం. ఎంతో టైం లేదు. రెడీ, 1 2 3. నలుగురు ఆలయ ముఖద్వారం చేరి అక్కడి నుంచి పరిగెత్తడం మొదలెట్టారు. శక్తి కొద్దీ పరిగెడుతున్నారు ప్రతి ఒక్కరూ. ప్రాణభీతి వారి కళ్ళల్లోనూ కాళ్లల్లోనూ కూడా ఉంది. ఆ వ్యక్తి ఆలయ ముఖద్వారం చేరాడు. ముఖద్వారం నుంచి గుహకు చేరే దారి యు ఆకారంలో ఉంది. ఆ వ్యక్తికి వారిలో ఒకరిని జాగ్రత్తగా శ్రద్ధగా గమనిస్తున్నాడు. రివాల్వర్ తన టార్గెట్ మీద గురిపెట్టాడు. మరుక్షణంలో రివాల్వర్ పేలింది. హృదయ విదారకమైన ఆర్తనాదం. మిగిలిన ముగ్గురు ఆగిపోయారు. పడిపోయిన మనిషి కోసం చూశారు. అతను జోహారి. చిన్నవాళ్లకే ముందుగా నౌకలు చెల్లిపోతున్నాయి అంటూ బాధగా నిట్టూర్చాడు రామేశం. అంత మాత్రాన మిగతా వాళ్ళని తప్పించుకోగలమని కాదు, తప్పించుకోగలిగామని కాదు. ఇప్పుడు చేయగలిగిందేముంది, ఇదే ఊపిలో ముందుకెళ్ళిపోతే అన్నాడు ఠాకూర్. అయితే గుహ ముందు ముగ్గురు మనుషులు తుపాకులతో నిలబడున్నారు. వెనక్కి వెళ్ళండి, ఇంకా థర్డ్ రౌండ్ మిగిలింది అన్నాడు వాళ్లల్లో ఒకడు. రామేశం బృందానికి పై ప్రాణాలు పైనే పోయినాయి. ఈ మానసిక హింస కంటే అందరినీ వెంటనే చంపేసినా బాగుండన్నాడు జోగారావు. ఇక అయితే శత్రువు అవకాశం ఇచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో ఎవరికైనా ఉపయోగించుకోవాలనే ఉంటుంది. ముగ్గురు వెనక్కి మళ్ళారు. భయపడి చేయగలిగిందేం లేదు, చివరి క్షణం వరకు ధైర్యంగా ఉందామన్నాడు ఠాకూర్. ఎటొచ్చి నాదొక్క విన్నపం, మనలో ఏ ఒక్కరైనా మిగిలితే వాడి మీద పగ సాధించాలి, వీడి అంతు తేల్చాలి. అందుకు నా కుమారుడి సాయం తీసుకోండి. త్వరగా రావాలి, ఆ వ్యక్తి గర్జించాడు. ముగ్గురు మళ్ళీ వెళ్ళి ఆ వ్యక్తి ముందు నిలబడ్డారు. ఆ వ్యక్తిని చూస్తుంటే వారికి నరరూప రాక్షసుల్లా అగుపిస్తున్నాడు.
నా మనిషి ఇప్పుడు ట్రేలో మీ దగ్గరికి 3 చీటీలు తెస్తాడు. అందులో ఒక దాంట్లో చంపు అని రాసుంటుంది, రెండో దాంట్లో చావు అని, మూడో దాంట్లో బ్రతుకు అని రాసుంటుంది. చంపు అన్న చీటీ వచ్చినవాడు చావు అన్న చీటీ వచ్చిన వాడిని విషం పూసిన కత్తితో పొడవాలి. మిగిలిన ఇద్దరినీ వదిలిపెట్టేస్తాను. ఇదే ఆఖరి రౌండ్. చంపటంలో జాప్యం చేసినా, చంపటానికి సందేహించినా, ఎదుటివాడిని చంపకుండా తనకు తాను పొడుచుకున్నా నా రివాల్వర్ ఇద్దరు ప్రాణాలు తీస్తుంది. అలా కాకుండా మా మీద అత్యాచారానికి ప్రయత్నిస్తే ముగ్గురు చస్తారు. రూల్స్ చెప్పానుగా, ఇప్పుడు ఆట ప్రారంభం అన్నాడు ఆ వ్యక్తి. ఆ మాటలు వింటుంటే ముగ్గురు ముఖముఖాలు చూసుకున్నారు. ఎవరు ఎవరిని చంపాలి? వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ క్షణంలో మమతానుబంధాలు, మమకారాలన్నీ మర్చిపోదాం. వీడు తన మాట మీద నిలబడి మనలో ఇద్దరిని వదిలిపెడతాడని నేను అనుకోవటం లేదు. అయినప్పటికీ తెలివి తక్కువగా కోరి చావును ఆహ్వానించడం ఎందుకు? వాడు చెప్పినట్టే చేద్దాం. ఎవరు ఎవరిని దయతలచొద్దు అన్నాడు రామేశం. ఒక మనిషి వారి ముందు ట్రేతో నిలిచాడు. అందులోంచి 3 చీటీలను చూస్తూ వారు ముగ్గురు గబగబా వణికిపోయారు, గజగజ. ఇంతవరకు జరిగిన హత్యలు ఒక ఎత్తు, జరగనున్నది ఒక ఎత్తు. వణుకుతున్న చేతులతోనే ముగ్గురు చీటీలు తీశారు. కానీ విప్పి చదవటానికి ముగ్గురికి ధైర్యం చాలలేదు. ఆఖరికి ఠాకూర్ తన చీటీ విప్పి చదివాడు. చంపు అనుంది. తన ప్రాణాలు నిలబడ్డవని అతడికి ఏమాత్రం సంతోషంగా లేదు. ఎదురుగా ఉన్న ఇద్దరిలో ఒకరిని తను చంపవలసి ఉంది. రామేశాన్ని కానీ జోగారావుని కానీ తన చేతులతో ఎలా చంపగలుగుతాడు? రామేశం తన చీటీ విప్పి చదివాడు. బ్రతుకు అనుంది. అంటే చావబోతున్నది జోగారావు అన్నమాట. జోగారావు చుట్టూ బెదురు చూపులు చూస్తున్నాడు. అతడి కళ్ళల్లో ప్రాణభీతి వచ్చేసింది. భయం లేదు, నిజం వేరు, భయం వేరు. విషం పూసిన కత్తి ఠాకూర్కి అందింది. ఠాకూర్ గుండె రాయి చేసుకున్నాడు. హఠాత్తుగా సృష్టి స్తంభించిపోకూడదు అనుకున్నాడు రామేశం. కానీ సృష్టి స్తంభించలేదు, కాలచక్రం ఆగిపోలేదు. ఠాకూర్ ముందడుగు వేస్తూ ఉంటే జోగారావు వెనకడుగు వేస్తున్నాడు. ఠాకూర్ జోగారావు కళ్ళల్లోకి చూడటం లేదు. అలా చూస్తే తను చేయదలుచుకున్న పని చేయలేడని తెలుసు. జోగారావు వెనకడుగు వేస్తుంటే ఆ వ్యక్తి అరిచాడు, చంపేవాడే కానీ చచ్చేవాడు కదలకూడదు. అలా జరిగితే ఇద్దరూ చస్తారు నా చేతిలో. జోగారావు చటుక్కున ఆగిపోయాడు. చేతిలో కత్తితో కాలయముడిగా ఠాకూర్ వస్తుంటే అతని గుండెలు శరవేగంతో కొట్టుకుంటున్నాయి. తను కదలకపోతే తను అక్కడే చస్తాడు. తను కదిలితే తనతో పాటు ఠాకూర్ కూడా చస్తాడు. ఏం చేయాలి తను ఇప్పుడు? చీమలాంటి చిన్న ప్రాణి కూడా తన ప్రాణాలు రక్షించుకోవడం కోసం చివరి క్షణం వరకు ప్రయత్నిస్తుంది. ఆలోచనా శక్తితో అత్యున్నత స్థాయి చేరుకున్న మనిషిని ఆత్మరక్షణ చేసుకోకుండా అసువులు అర్పించడం ఎంత ఘోరం. అయినప్పటికీ జోగారావు కదలలేదు, ప్రతిఘటించే యత్నం చేయలేదు. ఠాకూర్ కత్తి అతడి గుండెల్లో బలంగా దిగబడింది. కత్తి దిగబడిన మరుక్షణంలోనే జోగారావు శరీరం నల్లబడింది. అతడు కుప్పలా నేల కూలిపోయాడు. ఠాకూర్ జోగారావు వంక చూడలేదు. రెండు చేతులు ముఖానికి కప్పుకుని గొల్లున ఏడుస్తూ నేల మీద పడి కూలబడిపోయాడు.
రామేశం నోట మాట రాకుండా అలా నిలబడి ఉన్నాడు. వెరీ గుడ్, అపురూపమైన ప్రదేశాన్ని చూసి మీ సరదా తీర్చుకున్నారు. అపూర్వమైన ఆటలతో నా సరదా తీర్చుకున్నాను. నాకు సంబంధించినంత వరకు మీ ప్రాణాలతో నాకు నిమిత్తం లేదు. మిమ్మల్ని నేను చంపను. మిమ్మల్ని ఇద్దరినీ నా మిత్రులకు కానుకగా పంపుతున్నాను. మీ భవిష్యత్తు వారి సరదా మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు ఆ వ్యక్తి. తర్వాత రామేశానికి ఠాకూర్కి స్పృహ తప్పించబడింది. వాళ్లకు స్పృహ వచ్చేసరికి ఒక ఆటవిక జాతి మధ్య తామున్నామని గ్రహించారు. వీళ్ళిద్దరూ కళ్ళు తెరవగానే వాళ్ళ చుట్టూ ఉన్న మనుషుల్లో సంచలనం కలిగింది. మెలకు వచ్చింది, ఉండండి అంటూ ఆటవికుల్లో ఒకడు ముందుకొచ్చాడు. రామేశం, ఠాకూర్ లేచి కూర్చోడానికి ప్రయత్నించారు. అయితే వారి చేతులు కాళ్ళు కట్టబడి ఉన్నాయన్న విషయం అప్పుడే వారికి అర్థమైంది. అదండి కథ. చాలా సీరియస్గా ఉంది యాక్చువల్గా కథ. ఈ ఆటవికులు ఏమిటో, ఈ పొడి చేయటం ఏమిటో, వీళ్ళు వీళ్ళు పొడుచుకోవటం ఏమిటో. ఏది ఏమైనా వసుంధర గారు చక్కటి కథ రచించారు, అది మాత్రం డౌట్ లేదు. Thank you, thank you very much. మరి నెక్స్ట్ భాగం మనం రేపు విందాం. Thank you.